కిందకు వచ్చేసింది, నేను పైన ఎక్కిస్తుంటే కింద పరిగెత్తింది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు DrSwathi, community health centre vinjamurలో general medicine విభాగంలో స్పెషలిస్ట్ డాక్టర్గా వర్క్ చేస్తున్నాను. స్క్రబ్ టైఫస్ గురించి జనాల్లో ఉన్న ఆందోళనకి కారణంగా ఆ, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి వైద్యం ఉంది అన్న విషయాల గురించి వివరించడానికి ఇవి చెప్తున్నాను. స్క్రబ్ టైఫస్ అనేది బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ఓరియంషియా అనే బ్యాక్టీరియా కారణంగా స్క్రబ్ టైఫస్ జ్వరం వస్తుంది. స్క్రబ్ టైఫస్ జ్వరము మైట్ అనే కీటకం ద్వారా వ్యాప్తి చెందుతుంది. ఈ కీటకం ఎక్కడెక్కడ ఉంటుందంటే పొలాల్లో, గడ్డి పొదల్లో, వీటిల్లో నివసిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే పొలం పనులకు మొదలైన వాటికి మనుషులు అక్కడికి వెళ్తారో ఈ కీటకం కుట్టడం ద్వారా బ్యాక్టీరియా కీటకం నుంచి మనుషులకు ప్రవేశిస్తుంది. కీటకం కుట్టిన మూడు నుంచి పది రోజుల తర్వాత వ్యాధి లక్షణాలు మొదలవుతాయి. ఈ వ్యాధి లక్షణాలు ఎలా ఉంటాయంటే కీటకం కుట్టిన చోట నల్లని మచ్చ ఏర్పడడం, తర్వాత వంటి మీద దద్దుర్లు రావడం లేదా ర్యాష్ రావడం, హై గ్రేడ్ ఫీవర్ రావడం రావడం తలనొప్పి రావడం, కండరాల నొప్పులు రావడం మొదలైన లక్షణాలు ఉంటాయి. ఈ వ్యాధి లక్షణాల దశలోనే, తొలుత దశలోనే గుర్తించడం ద్వారా ఈ వ్యాధి నుంచి ఎటువంటి కాంప్లికేషన్స్ రాకుండా, మోర్టాలిటీ రాకుండా ప్రాణం కాపాడవచ్చు. చాలా తేలిగ్గా వ్యాధిని గుర్తించవచ్చు. ఈ వ్యాధి గుర్తించడంలో మనకి ఉపయోగపడేది రక్త పరీక్ష. ఈ వ్యాధిని గుర్తించడానికి కావాల్సిన రక్త పరీక్ష సిహెచ్ vinjamurలో అవైలబిలిటీలో ఉంది. దీనికి ఉపయోగపడే ట్రీట్మెంట్ కూడా, వ్యాధి నిర్ధారణ తర్వాత ఉపయోగించే ట్రీట్మెంట్ కూడా సిహెచ్సి vinjamurలో అందుబాటులో ఉన్నాయి. తొలుత దశలోనే దీన్ని గుర్తించడం కానీ, దీని ట్రీట్మెంట్ ఇవ్వడం కానీ చాలా సులభం. ఒకవేళ వ్యాధి లక్షణాలను గుర్తించడం ఆలస్యమైనా, ట్రీట్మెంట్ తీసుకోవడం ఆలస్యమైనా ఇది కాంప్లికేషన్స్ వరకు వెళ్తుంది. ఎటువంటి కాంప్లికేషన్స్ వస్తాయి అంటే మెదడుకు వ్యాపించడం వల్ల మెదడు వ్యాప్తి వ్యాధి, ఊపిరితిత్తులకు వ్యాపించడం వల్ల pneumonia, kidney failure, liver failure మొదలైన కాంప్లికేషన్స్ అన్ని తలెత్తి దాని ద్వారా మోర్టాలిటీ ఇంక్రీజ్ అయ్యి ప్రాణ ప్రమాదం రావచ్చు. సో దీన్ని మొదటి దశలోనే గుర్తించి ట్రీట్మెంట్ తీసుకుంటే మనం ఎటువంటి కాంప్లికేషన్స్ రాకుండా ప్రాణాలను చాలా సులువుగా కాపాడవచ్చు. ఒకవేళ ట్రీట్మెంట్ లేట్ అయితే కాంప్లికేషన్స్ దశలోకి వెళ్తే ప్రాణ ప్రమాదం స్థితి ఏర్పడుతుంది. కనిపెట్టలేదు, కానీ వ్యాధి నివారణలో భాగంగా లిండేన్, పర్మెత్రిన్ లాంటి స్ప్రేలు చేయడం వల్ల ఈ కీటకాలను మనం నాశనం చేయవచ్చు. ఎక్కడైతే కేసెస్ వచ్చాయో లేకపోతే ఎక్కడైతే అనుమానం ఉందో ఆ ఏరియాస్లో ఈ స్ప్రే చేయడం ద్వారా మనం ఈ కీటకాల ద్వారా వ్యాధి వ్యాపించకుండా ఆపవచ్చు. వెళ్ళే వాళ్ళు లిండేన్ లేదా పర్మెత్రిన్ రిపెల్లెంట్స్ యూజ్ చేయడం ద్వారా కీటకం కుట్టకుండా ఉంటుంది, ఈ వ్యాధి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. ఈ వ్యాధి చిన్న కిట్స్ని కానీ లేకపోతే ట్రీట్మెంట్ కానీ సిహెచ్సి vinjamurలో అందుబాటులో ఉపయోగ ఉండేందుకు ఉపయోగపడిన, అందరికీ ఉపయోగపడేటట్లు అందుబాటులో ఉండేటట్లు సహకరించిన ఎమ్మెల్యే గారికి, డిసిహెచ్ఎస్ గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
గుండెపోటు చికిత్సలో ఉపయోగించే టెనెక్టిప్లేజ్ అనే ఇంజెక్షన్ కూడా ఇప్పుడు సిహెచ్సి vinjamurలో మనకు అందుబాటులో ఉంది. ఈ ఇంజెక్షన్ ఉపయోగం ఏంటంటే, గుండెపోటు వచ్చిన తర్వాత రక్తం గూడు కడుతుంది రక్తనాళాల్లో. ఈ రక్తం గడ్డను అది లైసిస్ చేసి, అంటే విడగొట్టేసి గుండెకి రక్త ప్రసరణను మళ్ళీ యథావిధిగా వచ్చేటట్లు చేస్తుంది. దాని ద్వారా మరణం సంభవించదు. గుండెపోటు వల్ల వచ్చే ప్రభావం అంతా కూడా చాలా వరకు తగ్గుతుంది. ఈ ఇంజెక్షన్ ఇప్పుడు ఉచితంగా సిహెచ్సి vinjamurలో అందుబాటులో ఉంది. ఇది అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.